Ashtavakra Samhita chapter eighteen talk one one five. ఈ భూమి మీద పుట్టిన సమస్త చరాచర ప్రాణకోటి జస్ట్ బతకడం కోసం కాస్త ఆరాటపడతాయి, భోజనం కోసం కాస్త ఆరాటపడతాయి. ఎందుకంటే వాటి దగ్గర తిండి నిలువలు లేవు కాబట్టి. ఏ పూటది ఆ పూట సంపాదించుకోవడం, తద్వారా ఎరుకలో ఉండడం, సర్వైవల్ ఇన్స్టింక్ట్ తప్ప మరేది వాటికి ఉండదు. మిగతా సమయమంతా కూడా అవి నిరంతర విశ్రాంతిలో ఉంటాయి. సో ఆధ్యాత్మికత ఒక వ్యక్తికి అర్థమైందా లేదా అని ఎట్లా తెలుసుకోవచ్చు అంటే, మనస్సు నిరంతర పరమ విశ్రాంతిని అనుభవించే స్థితిలోకి అతను వెళ్ళి నిలబడ్డాడు. శరీరం కూడా పూర్తి పరమ విశ్రాంతిలోనే ఉంది అతనిది. అష్టావక్రుడు ఈరోజు ఈ చిన్న సూత్రంలో అదే చెప్తున్నాడు. ఒక జ్ఞాని లక్షణం పరమ విశ్రాంతి. అది అతని యొక్క స్వభావం, అతనికి తెలిసింది జీవితం యొక్క మూలం. ఇక్కడ అతిగా పరిగెత్తి నువ్వు ప్రత్యేకంగా సాధించేది ఏది లేదు. మన శరీరంలో ఉన్న అన్ని అవయవాలు ఒక సంయమనంతో ఎట్లా ఉంటాయో, పరమ విశ్రాంతిలో ఎట్లయితే కాస్త పెరుగుతాయో, అట్లా ఈ సమస్త విశ్వం యొక్క ఒకానొక అంగం అతను అని తెలుసుకున్నాడు. కానీ ఇప్పుడున్న మనిషి అన్నీ అనుభవిస్తున్నాడు విశ్రాంతిని తప్ప. ఎందుకు? తన మనసులో ఆలోచనలు తను ఒక ర్యాట్ రేస్లో ఇరికిస్తున్నాయి. తను పరిగెడుతున్నాడు, తను ఆరాటపడుతున్నాడు, తను పోరాటం చేస్తున్నాడు, ఏదో సాధించాలని ప్రూవ్ చేస్తున్నాడు. అల్టిమేట్లీ తనకు తెలుస్తుంది తను దీనివల్ల సాధించేది ఏమీ లేదని. అయినప్పటికీ ఒక పూర్వాగ్రహం వల్ల మనిషి అవన్నీ చేస్తుంటాడు. ఈరోజు అష్టావక్రుడు చెప్తున్న ఈ సూత్రం వినండి. మీకు ఎంత సమాచార జ్ఞానం ఉంది, మీరు ఎంత డబ్బు సంపాదించారు, లేకపోతే ఎంతమంది మీకు స్నేహితులు ఉన్నారు, ఎంతమంది సెలబ్రిటీస్ తెలుసు, ఎన్ని దేశాల్లో మీకు సంస్థలు ఉన్నాయి, ఎంత సేవా భావంతో మీరు పనిచేస్తున్నారు, ఎన్ని లక్ష్యాలతో పనిచేస్తున్నారు, ఆ లక్ష్యాలు ఉన్నతమైనవా పరమోత్కృష్టమైనవా, ఇవన్నీ ఆత్మజ్ఞానానికి సంబంధించినవి కావు. ప్రపంచం వల్ల ఇన్ఫెక్ట్ అయిన మైండ్ చేసే పని అది. చేయొద్దు అని కాదు, పరమ విశ్రాంతిని అనుభవిస్తూ ఏది సాధ్యమో అది చేస్తేనే అప్పుడు ఆ జన్మ చరితార్థమవుతుంది. సో అష్టావక్రుడు చెప్తున్నాడు, సతతు దేతు వా దేహో నాణ్యచింతా మహాత్మన స్వభావ భూమి విశ్రాంతి విస్మృతాశేష సంస్కృతే. మహాత్మునికి ఇక్కడ మహాత్ముడు లేకపోతే మహానుభావుడు, మహాశయుడు, జ్ఞాని ఇవన్నీ సమానార్థకాలు. అంటే ఎవరైతే మనసు నుంచి బయటపడ్డారో వాళ్ళందరికీ ఇట్లాంటి వాటిని మనం తగిలించవచ్చు. ఇవన్నీ ఒక స్థితి యొక్క ఉపాధి. ఈ ప్రపంచంలో రెండు రకాల ఉపాధులు ఉన్నాయి. ఈ ప్రపంచం నీకు ఇచ్చే ఉపాధి, నీ అనుభవం నీకు ఇచ్చే ఉపాధి. ఈ ప్రపంచం నీకు ఇచ్చే ఉపాధి పద్మశ్రీ, పద్మభూషణ్ ఇట్లాంటివన్నీ కూడా. నిన్ను ఎవరో గుర్తిస్తే అవన్నీ వస్తాయి. నిన్ను నువ్వు గుర్తించుకోవడం వల్ల నీకు కలిగే భావనకి ఒక ముద్దు పేరు ఇదంతా మహాత్మా లేకపోతే పరమహంస్. ఇది ఎవరో ఇచ్చేది కాదు, నీకు తెలియాలి నీ స్థితి. సో అట్లా మహాత్మునికి తన స్వభావం, తన సహజ రూపం విశ్రామ స్థానం, అది తనదైన సుస్థిర స్వభావ భూమి, అది విశ్రాంతి ప్రదేశం. అతడు సంపూర్ణ సంసారం విస్మరణ చెందవలసిందే, విశ్వము విస్మరించవలసిందే. అతనికి సహజ స్వభావమే ఆత్మస్థానం. స్వభావ భూమి విశ్రాంతి విస్మృత శేష సంస్కృతే. అతని యొక్క స్వభావమే విశ్రాంతి. ఎవరైతే నిరంతరం ఆరాటపడుతున్నారో అట్లాంటి వాళ్ళు విశ్రాంతిగా ఎట్లుంటారో, మనసులో వేవేల ఆలోచనలు ఉన్నవాడు విశ్రాంతిని ఎట్లా అనుభవిస్తాడు? మనసులో ఉన్న లక్ష్యాలని శరీరం చేత చేయించాలనుకున్నవాడు శరీరానికి ఎట్లా విశ్రాంతిని కలగజేస్తాడు? ఆహా, విశ్రాంతి అంటే మనసు పూర్తిగా అలలు లేకుండా అణిగిన స్థితి. ఉత్తగానే విశ్రాంతి రాదు. డబ్బు రావచ్చు, బ్యాంకులో కాస్త వేస్తే దాని వడ్డీ నెల నెలకు రావచ్చు. విశ్రాంతి ఎట్లా రాదు? విశ్రాంతిని స్వభావమే అయితే తప్ప రాదు. స్వభావం కావాలంటే అసలు ఏ ఏ అభావాలతో, ఏ ఏ అధ్యాసలతో మనిషి పరిగెడుతున్నాడో అవన్నీ గుర్తిస్తే కదా. సో మహాత్ముడు తన సహజ స్వభావంలో రమిస్తాడు. అతనన్నింటినీ మర్చిపోతాడు. విస్మరణ తన విజయం. ఈ ప్రపంచం వేటి వేటికి అత్యున్నతమైన విలువనిస్తుందో అట్లాంటి అన్నిటినీ విస్మరించాడు మహాత్ముడు. అవసరం అని గుర్తించాడంతే, దాని వెంట పట్టంలే. డబ్బు ఉంది పక్కనే, దాని పట్ల మహత్వాకాంక్ష లేదు. పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి, అవి వస్తే వచ్చాయి, పోతే పోతాయి. కానీ దాని వెంట అతను పట్టంలే. అతనన్నీ మర్చిపోతాడు, నిశ్చింతగా ఉంటాడు. నిశ్చింత ఈ పదం చాలాసార్లు మనం అష్టావక్ర సంహితలో వాడుకున్నాం. నిశ్చింతగా ఉండు అంటాం కదా మనం ఎవరినైనా. చింత లేకుండా ఉండు. చింత అంటే ఎగిసిపడే ఒకానొక ఆలోచన నిన్ను బాధిస్తుంది. ఆ ఒక్క ఆలోచన వదిలేస్తే మిగిలింది నిశ్చింతే.
జ్ఞాని దేహాభిమానరహితుడు కూడా కాబట్టి ఒకవేళ దేహం ఉన్నా లేకపోయినా అతని యొక్క విశ్రాంత స్వభావం మాత్రం పోదంటాడు అష్టావక్రుడు. ఇది నిజంగా నిజం. ఇప్పుడు నేనున్నాను, నా దేహం ఇంకా రాలిపోలేదు కాబట్టి ఆ స్టేట్మెంట్ నిజమా కాదా అని చెప్పే ఉద్దేశం కరెక్ట్ కాదు. కానీ ఎప్పుడైనా జ్వరం వచ్చినప్పుడు లేదా కాలికి దెబ్బ తగిలినప్పుడు అప్పుడు నీ స్వభావం ఎట్లా ఉంది అక్కడ తెలిసిపోతుంది నీవెవరు. జ్ఞాని సచ్చిదానంద స్వరూపుడు, ఆ తర్వాత సంసార నివృత్తుడు, సంసార నివృత్తుడు. సో సంసారం అంటే నువ్వు తెచ్చిపెట్టుకున్న రకరకాల విషయాల కలయిక, అవేవి నీకు అంటుకోవు అని మర్చిపోయాడు అంతే మనిషి. సో గుర్తుపెట్టుకో, నీ స్వభావాలు ఏమిటో ఎప్పుడన్నా చూసుకున్నావా? ఒక చిన్న పిల్లవాడు అడవిలో ఉన్న జింక, క్రూరమృగమైనా సరే, ఏనుగైనా సరే, ఒకవేళ భూమి మీద డైనోసార్ ఉన్నా సరే, అవన్నీ విశ్రాంతిలోనే ఉంటాయి. మనం ఎవరైనా రిటైర్ అయినప్పుడు విశ్రాంత ఉపాధ్యాయుడు అంటాం, లేకపోతే రిటైర్డ్. నేను రెండు వేల తొమ్మిదిలో ప్రకటించిన నేను రిటైర్మెంట్ తీసుకుంటున్నా అంటే అందరూ ఆశ్చర్యపోయారు. ఎవరో అడిగారు కూడా నన్ను, మీరు చిన్న వయసు రిటైర్మెంట్ ఎట్లా తీసుకుంటారంటే, అయ్యా మీరు ముప్పై ఐదేళ్ళు ఉద్యోగం చేసి రిటైర్మెంట్ తీసుకున్నారు, నేను మూడు సంవత్సరాలు ఈ ప్రపంచంలో ఆ గోడ ఈ గోడ గుద్దుకొని రిటైర్మెంట్ తీసుకుంటున్నాను. ఇప్పుడు మన ఇద్దరిది శేష జీవితం పరిపూర్ణ విశ్రాంతిలో జీవితం. అతను నాకు మంచి మిత్రుడయ్యాడు. అప్పుడప్పుడు వెళితే కలిసేవాడు, ఈ మధ్య కలవడం లేదు, ఎక్కడున్నాడో తెలియదు. అతను గుర్తించాడు, ఎన్ని సంవత్సరాలు నువ్వు ఆరాటపడితే ఏమి, విశ్రాంతిగా ఉంటున్నావా లేదా? పొద్దున్నే లేచి ఆఫీస్కి వెళ్ళి ఉద్యోగం చేసి డబ్బు సంపాదనలో నీ సమయాన్ని వెచ్చించి తిరిగి ట్రాఫిక్ దాటుకొని ఇంటికి రాగానే నీకు విశ్రాంతి ఉందా లేదా? విశ్రాంతి కోసమే నువ్వు ఇదంతా చేసే. Now I have to take rest, be restful. So be restful, అక్కడి నుంచి అన్ని పనులు చేయి, అప్పుడు ఒక అద్భుతం జరుగుతుంది లైఫ్లో. సో విశ్రాంతి నీ స్వభావం అని మర్చిపోకు. ఈ భూమి మీద ప్రతి ప్రాణి ఒకవేళ కాస్త ఆందోళన చెందితే అది ఆకలి గురించే, ఇక దేని గురించి ఏ ప్రాణి ఆందోళన చెందదు. కానీ మనిషి అనే ఒక వింత ప్రాణి ప్రతిదాని గురించి ఆందోళన చెందుతాడు. ఆ తర్వాత అష్టావక్రుడు చెప్తున్నాడు, అకించన కామచారో నిర్ద్వంద్వశ్చిన్న సంశయ అసక్తః సర్వభావేషు కేవలో రమతే బుధ.
సో పోతన భాగవతంలో ఆత్మ యొక్క లక్షణాలను ఎట్లా చెప్పాడు? ఆత్మ నిత్యుండు, క్షయరహితుండు, శుద్ధుండు, క్షేత్రజ్ఞుండు, గగనాదుల కాశ్రాయుండు, క్రియాశూన్యుండు, స్వప్రకాశుండు, సృష్టిహేతువు, వ్యాపకుండు, నిస్సంగుడు, పరిపూర్ణుడు, ఒక్కడు. ఈ పన్నెండు లక్షణాలు కలిగి ఉంటాయి. ఇప్పుడు చెప్తున్నాడు అష్టావక్రుడు, అకించన కామచారో నిర్ద్వంద్వ చిన్న సంశయ ఆసక్త సర్వభావేషు కేవలో రమతే బుధ. ఇది కూడా ఒక శృంఖల. అంటే జ్ఞాని యొక్క లక్షణాలు ఏమిటి? ఎందుకంటే అష్టావక్ర సంహిత ముగింపుకు వచ్చేస్తుంది. అకించనుడు అంటే నేను ఇదే అన్న ఒక భావన వదిలేసిన వాడు. అంటే అతను దావా వేయడం ఆపేశాడు, నేను ఇది అని గొప్పలు చెప్పడం ఆపేశాడు, తను ఉన్నదేదో దాన్ని అనుభవిస్తున్నాడు. కామచారు అంటే కర్తాభావన పోయి అక్కడి నుంచి తను పనులన్నీ చేస్తున్నాడు. నిర్ద్వంద్వ అంటే అతనిలో ద్వంద్వం అంతా పోయింది. అశ్చిన్న సంశయ, అతనిలో సంశయం అంతా పోయింది. ఆ అసక్త, అతనిలో ఇలా అన్ని వికారాలు పోయాయి. సర్వభావేషు కేవలో రమతే బుధ. సో అతనికి ప్రత్యేకమైన భావాలంటూ ఏమీ లేవు. ఈ చిన్న పదాన్ని అర్థం చేసుకోవాలి. ఈ ప్రపంచంలో క్యారెక్టర్ అనే పదానికి ఒక ఎంత అంతులేని వాల్యూ ఉంది. సో నా క్యారెక్టర్ని అసాసిన్ చేయకని చెప్తారు కదా, what is character? ఎప్పుడన్నా క్వశ్చన్ చేసుకున్నారా? ఇప్పుడు సినిమాలో హీరోను క్యారెక్టర్ అని పిలుస్తాం, హీరోను క్యారెక్టర్ అని పిలుస్తాం. What is character? ఈ భూమి మీద ఉన్న కొందరు మహానుభావులు ఇలా కూడా చెప్పారు, క్యారెక్టర్ లేకుండా జీవించొద్దు, have a character. But ఆత్మజ్ఞానం యొక్క మూలం ఏంటంటే బీ ఏ క్యారెక్టర్లెస్. అది నెగిటివ్ పదం కాదు. క్యారెక్టర్ అంటే ఏవో ఐదు మంచి గుణాల్ని నీ జీవితం అంతా ఆచరించి అవి పోకుండా కాపాడుకుంటున్నావు. అది వేషధారణ కావచ్చు, నీ మాట తీరు కావచ్చు, నువ్వు చదివే పుస్తకం కావచ్చు, నీ యొక్క బిహేవియర్ కావచ్చు. నీ ఆచరణలో ఐదు ఆరు విషయాల్ని పట్టుకొని వాటిని వదలడం లేదంతే. వాటితో ఒక ఐడెంటిఫికేషన్ ఏర్పడ్డది, ఒక ఐడెంటిటీ ఏర్పడ్డది. తద్వారా నీవు అది అని తెలుస్తుంది. ఇప్పుడు సన్యాసి ఉన్నాడు, అతనికి ఒక క్యారెక్టర్ ఉంది. అంటే అతను ఇలా బట్టలు వేసుకుంటాడు, ఇలా తింటాడు, ఇలా నడుస్తాడు, ఇలా పొద్దున్నే రకరకాల శాస్త్రాలను చదువుతాడు అని ఉంది. అవి ఎవరు ఏర్పరిచి ఏర్పాటు చేశారు? అతనే ఏర్పాటు చేసుకున్నాడు. సో అష్టావక్రుడు చెప్తున్నాడు, క్యారెక్టర్లెస్ జ్ఞాని. అతను సందర్భ జ్ఞాని తప్ప ఇలాగే జీవించాలి, నేను ఇదే చేయాలి, ఇదే చేస్తేనే నా జీవితం సార్థకమవుతుంది అని లేదు. ఏం చేసినా కర్తాభావన లేకుండా చేయాలని తెలిసిన వాడికి క్యారెక్టర్ ఎట్లా ఉంటుంది? He has no character. ఇప్పుడు అందరి ముందు అరిస్తే నా క్యారెక్టర్ పోతుంది అనుకున్నప్పుడు వాడు కోపాన్ని అణుచుకుంటాడు. అష్టావక్ర సంహిత నిజంగా అర్థమైతే కోపం వస్తే మీరు వ్యక్తపరుస్తారు, మీరు అడవిలో ఉండని ఎక్కడైనా ఉండని. కానీ మరో నిమిషంలో అది ఉండదు. అతనికి సీరియస్ లక్ష్యాలు ఏముండవు. అన్ని భావాల్లోనూ అతను రమిస్తాడు. ఎందుకు? తనకంటూ ప్రత్యేకమైన భావన ఏది లేదు. ఇది ఎలా ఉందంటే, ఒక కుక్క ఎక్కడైనా పడుకుంటుంది, మనిషి తన ఇంట్లోనే పడుకుంటాడు. ఈ ప్రపంచమంతా అతనికి నివాస స్థలం కాకుండా పోయింది. కానీ ప్రకృతిలో ఉన్న ప్రతి ప్రాణికి సమస్తము నివాస స్థానమవుతుంది. సరే, వాటికుండే గొడవలు వాటికి ఉండొచ్చు, వాటికి ఉండేటువంటి లిమిటేషన్స్ వాటికి ఉండొచ్చు, ప్రకృతి వల్ల ఏర్పాటు చేసిన వాటిని అవి అంగీకరిస్తాయి. కానీ దానికి బియాండ్గా అన్ని చోట్ల అవి రమిస్తాయి. పక్షి ఏ చెట్టు మీదైనా వాలవచ్చు. అది కనుక కొత్తగా ఒక చెట్టు ఎంచుకుని అక్కడ వాలితే పక్షులు కాసేపు గలగలమంటాయి, ఆ తర్వాత మరిచిపోతాయి. విస్మరణ ప్రకృతి యొక్క మూలస్థితి. నేను ఇది, నేను ప్రత్యేకం అన్నది లేకపోవడం ప్రకృతి యొక్క మూలస్థితి. ఆచరణ చేస్తూ కర్తాభావన లేకుండా ఉండడం ప్రకృతి యొక్క మూలస్థితి. విధి విధానాలు లేకుండా జీవించడం ప్రకృతి యొక్క మూలస్థితి. ఏదో సాధించాలన్న ఆసక్తి లేకుండా ఉండడం ప్రకృతి యొక్క మూలస్థితి. కాంక్షలు లేకుండా ఉండడం ప్రకృతి యొక్క మూలస్థితి. నిర్వికారత, నిర్విషయం ప్రకృతి యొక్క మూలస్థితి. ఏది ఉంటే దాన్ని అనుభవించడం ప్రకృతి యొక్క మూలస్థితి. మనస్సులో లేకుండా జీవించడం ప్రకృతి యొక్క మూలస్థితి. ఈ ప్రకృతి యొక్క మూలస్థితులు ఇవన్నీ జన్మతః మనలో ఉన్నాయి. అన్నిటికంటే ముఖ్యం ప్రకృతిలో ఒక్కటి లేదు, ద్వంద్వం లేదు. సో రెండు పడిపోవాలి. అత్యంత ముఖ్యంగా నేను అన్న భావన పడిపోవాలి. ఆ తర్వాత నేను చేస్తున్నా అన్న కర్తాభావన పడిపోవాలి. ఇది రెండవది పూర్తి వైయక్తికం. రెండవది ద్వంద్వం పోవాలి, భేదభావం పోవాలి, పక్షపాతం పోవాలి. ద్వంద్వం పడిపోతే ఈ సమస్త విశ్వం నీకు స్నేహంగా కనిపిస్తుంది. ద్వంద్వం ఉందనుకో, ఓన్లీ ప్రాంతము లేకపోతే దేశము, నీ కులపు వాడు, ఇట్లాంటి వాళ్ళని దరి చేరుతారు. నీ ద్వంద్వం వల్ల నువ్వు సాధించేది ఏది లేదు. చాలా పెద్ద ఇల్లు అనిపిస్తుందంతే వేరే వాటితో పోల్చుకోవడం వల్ల.
ఈ భూమి మీద ఇల్లే లేదు. జస్ట్ నీవు ఉన్నావు, నువ్వు పడుకోవడానికి ఒక ప్లేస్ కావాలి. అది అడవి అయితేనేమి, ఇల్లు అయితేనేమి, గుడిసె అయితేనేమి, ఆశ్రమం అయితేనేమి, దేవాలయం అయితేనేమి, లేకపోతే ఒక రోడ్డు పక్క బండ అయితేనేమి, ఒక కొండ అయితేనేమి, గుహ అయితేనేమి, అవన్నీ ఇర్రిలెవెంట్. నువ్వు పడుకుంటే నిద్ర వచ్చిందా లేదా అన్నది ఇర్రిలెవెంట్. కానీ మనిషి కొన్ని వేల సంవత్సరాల పరిణామ క్రమంలో తనకి కంప్లీట్గా సెక్యూరిటీ ఉంటే తప్ప అతని నిద్రలోకి జారుకోలేడు, ఎరుకపోయింది. ఈ ప్రపంచం వల్ల మనిషి ఒక్కటి కోల్పోయాడు, అత్యంత అమూల్యమైంది నిరంతర ఎరుక కోల్పోయాడు. ఎరుక ఎప్పుడు వస్తుంది? నీకు సెక్యూరిటీ లేదని తెలిసినప్పుడు ఎరుక వస్తుంది. దాంతోపాటు తినడానికి మధ్యాహ్నం తిండి లేదు అన్నప్పుడు ఎవడన్నా కొట్లాడతాడా? ఎవరి తిండి వాళ్ళు ఏదేమైనా సంపాదించుకోవాలి, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ their age అన్నప్పుడు నిజంగా ఎరుక ఉంటుంది. కానీ ఇవి ఎప్పటికీ జరగవు. అందుకని మనం కొత్త ప్రత్యేక సాధనతో ఈ విషయాల్ని తిరిగి మనలో పొందుపరుచుకోవాలి. అట్లా మన జీవితాన్ని చరితార్థం చేసుకోవాలి. సో బీ ఏ క్యారెక్టర్లెస్, కర్తాభావన లేకుండా ఉండండి. అన్ని పనులు సమశ్రద్ధతో చేయండి. ఆ తర్వాత ఎక్కడున్నా మీ ఇంట్లోనే ఉన్న భావన మీలో నిలుపుకోండి. అందరూ నీ వాళ్లే అన్న భావన మర్చిపోవద్దు. సందర్భంలో ఏది చేయాలో, ఆ సందర్భం ఏది తీసుకువస్తుందో దాన్ని అనుభవించు. అక్కడితో మనసు నుంచి ముక్తి కలుగుతుంది అని అష్టావక్రుడు చెప్తున్నాడు, నేను చెప్తున్నాను. ఇది అత్యంత సులువైనది, కానీ దీన్ని తర్కిస్తూ పోతే మాత్రం చాలా కష్టం, జటిలమైపోతుంది. సో ఇక్కడి నుంచే మీలో ఉన్న అకర్త భావనకి, మీలో ఉన్న అన్ని సహజ స్థితులకి, మీలో నిరాఘాటంగా సజీవంగా ఉన్న చైతన్యం ఎరుకలకి, ఒకవేళ మీరు చేస్తే మీ నిష్కామ కర్మకి, ఏమి చేయకపోతే మీ సాక్షికి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. దైవం యొక్క లక్షణాలు అవి. You are the embodiment of divine. ఈ లక్షణాలు ఉంటాయి. Otherwise you become human by and by, by and by, disturbed human, then inhuman. ఇక్కడి నుంచి మీ ఓపికకి నమస్కారం చేస్తున్నా. రీసరస వయసు.